మనము విజువల్ storytelling పవర్ గురించి మాట్లాడుకున్నాం. మాటల కంటే విజువల్స్ ఎలా ఎక్కువ మాట్లాడతాయి అనేది తెలుసుకుందాం. మనసుకు తగిలేది మాటలు కాదు, చిత్రాలు.
తగులుతుందిమా.
ఒక మంచి విజువల్ మనలో భావోద్వేగాన్ని, నమ్మకాన్ని, గుర్తింపుని కలిగిస్తాయి. అవునా? మీరు ఇన్స్టాగ్రామ్ లో స్క్రోల్ చేస్తున్న ఒక మోటివేషనల్ కోట్ ఏదైనా కానీ మనకు కనిపిస్తాయి మంచిగా. అవి చూడండి మీరు ఒకసారి ఇన్స్టాలో కానీ ఫేస్ చూస్తూ ఉంటారు. మంచి కలర్ లో బాగా దాని మీద టెక్స్ట్ బాగా ఇది చేసి కొంచెం ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారనుకోండి, మనం స్ట్రక్ అయిపోతాం, ఇంకా స్క్రోల్ చేయం. అది మోటివేషనల్ కోట్ బాగా మనకు అంటే ఎమోషనల్ గా మనకు కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు మనము ఖచ్చితంగా ఆగి ఆ కొటేషన్ మొత్తం చదువుతాం. అవునా? ఎందుకంటే అక్కడ ఎమోషనల్ కొటేషన్ ఉంది, కలర్ కాంబినేషన్ ఉంది, కాబట్టి మనము ఎమోషనల్ గా ఆగిపోతాము. అలా మీరు కూడా మీ బిజినెస్ గురించి కానీ, మీరు ఒక కోచ్ అయితే కోచింగ్ గురించి కానీ, మీరు ఒక మంచి పోస్టర్ కానీ, ఒక రీల్ కానీ, ఆ కలర్ నేను ఇందాక చెప్పినట్టు ఆ థీమ్ కలర్ కానీ మీరు డిజైన్ చేసుకున్నట్టయితే, మీరు ఇవన్నీ పాటిస్తూ మీరు వీడియోస్ చేసినట్టయితే కస్టమర్ అనేది అక్కడికి వచ్చి నిలబడతారు.
ఆయ్.
ఒక నిమిషం వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. అది మీరు ఎలా చేస్తున్నారు అనేది ఇక్కడ ముఖ్యం. మీ బ్రాండ్ కోసం విజిబుల్ గా ఎలా క్రియేట్ చేయాలి, ఏ రకమైన విజిబిలిటీ ఎక్కువగా ట్యాగ్ లైన్స్ చేయాల్సిన అవసరం ఉంది అనేది మీరు ఆలోచించుకోండి. విజువల్ అనేది storytelling అంటే ఏంటి, అసలు విజువల్ storytelling అంటే ఏంటి? విజువల్ గా ఒక భావాన్ని, ఒక సందేశాన్ని, ఒక అనుభూతినిచ్చేదే విజువల్ storytelling అంటే. మనం పెట్టే ప్రతిదీ ఒక చిత్రం ఒక కథ చెప్తుంది అని చెప్పి చెప్పినట్టు మీరు ఒక ఫోటో పెట్టినా కూడా మీరు చేస్తున్న బిజినెస్ గురించి అయినా, మీరు చేస్తున్న వ్యాపారం గురించి అయినా, మీరు ఏదైనా కోచింగ్ ఫీల్డ్ లో ఉన్నా, మీరు ఒక మీ ఫోటో, మీరు చూస్తున్న చూపు కాన్ఫిడెన్స్ గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చాలా మంది చేస్తున్నారు, కానీ ఎక్కడో మీరు లో అయినట్టు కనిపిస్తూ ఉంటారు, ఏదో మిస్ అయినట్టు. ఏమి కాదు, మీరు ప్రాపర్ గా జెన్యున్ గా అందరూ చేసే వాళ్ళే కదా. అలాంటప్పుడు మీరు ఎందుకు అలా ఉండాలి? ఒక స్ట్రాంగ్ గా ముందుకు వెళ్ళడానికి మీకంటూ ఒక విజువల్ గా విజువలైజేషన్ లో కూడా మీరు ముందుకు వెళ్ళాలి. అంటే మీ చేతిలో నోట్బుక్ ల్యాప్టాప్ ఉంటే అది యాక్షన్, అవునా కాదా?
ఇప్పుడు తను ఏం చేస్తున్నారు? మిషన్ కుట్టుకుంటున్నారు. అక్కడ ఒక వర్కింగ్ లాగా ఉమెన్ గా కనిపిస్తున్నారు కదా, అది ఒక యాక్షన్. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను? మీకు ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇక్కడ నేను ఇది ఒక యాక్షన్, ఒక ట్రైనర్ గా మీకు కనిపిస్తున్నానా? ఇది ఒక యాక్షన్. అంటే మనమల్ని అవతల వాళ్ళు చూసేదాన్ని క్యాప్చర్ చేస్తారు. మనం ఎలా చూస్తున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, ఏం వర్క్ చేస్తున్నాము అనేది. మనం మాట్లాడే మాటల కంటే మనం విజువల్ గా చూపిస్తే మన మెదడు కూడా మనం మాట్లాడే మాటల కంటే విజువల్ గా చూపిస్తే అరవై వేల రెట్లు ఎక్కువగా మనకు గుర్తుంటుందంట. మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము, అది ఇప్పుడు నేను ఆఫ్ చేసేసుకొని నేను కనిపించకుండా నేను మాట్లాడితే మీకు గుర్తుండదు. అదే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, కానీ నా బ్యాక్గ్రౌండ్ లో నేను ఏం మాట్లాడుతున్నానో, ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నానో విజువల్స్ వచ్చాయనుకోండి, మీకు ఇంకా బాగా గుర్తుంటుంది. కాబట్టి నేను అదే ఇందాక చెప్పాను కదా మీకు, మీరు చేస్తున్న వర్క్ గురించి మీ బ్యాక్గ్రౌండ్ లో రావాలి. నువ్వు ఒక మొక్కల బిజినెస్ చేస్తున్నావు, నువ్వు మొక్కల గురించి ఏదైనా టాపిక్ మాట్లాడుతుంటే బ్యాక్గ్రౌండ్ లో అవి కనిపిస్తూ ఉండాలి. విజువల్ గా ఎక్కువ పర్సెంట్ గుర్తుండేదానికి ఉపయోగం ఉంటుంది. వాళ్ళు అక్కడ స్ట్రక్ అయిపోతారు. లేదు ఒకవేళ మళ్ళీ స్క్రోల్ చేసినా నెక్స్ట్ మళ్ళీ గుర్తొస్తారు. దానికి కావాల్సింది ఏంటి? డిజైన్ నేర్చుకోవాలంటే భయం ఉండేది చాలా మందికి, భయం అండి. కొన్ని కొన్ని ఎలా ఏంటి నాకు భయం ఎక్కువ, డిజైన్ ఎక్కువ అనేసి అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన మేడమే ఉన్నారు, శిరీష గారు, బయటికి రావాలి ఆన్ చేసుకోవాలంటే మేడం కొంచెం నర్వస్ గా ఫీల్ అవుతున్నారు. ఇలా కొంతమందికి కొన్ని ఉంటాయి, కానీ వాటిని అన్నింటిని అధిగమిస్తేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. దీనికి కావాల్సింది ఏంటి? క్యాన్వాలో మనము మన విజువల్ గా డిజైన్ చేసుకోవాలి, లోగో డిజైన్ చేసుకోవాలి, థంబ్నైల్ డిజైన్ చేసుకోవాలి, మనం చెప్పే మాట, మనం కూర్చునే విధానము, ఇవన్నీ కూడా మార్చుకోవాలి. ఇప్పుడు నేనున్నాను, నేను రెండు చేతులు కిందకి పెట్టుకొని కట్టేసుకొని నేను మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు మీకు ఏమైనా ఎక్స్ప్రెషన్స్ అర్థం అవుతాయా? అలా ఎట్లా బరబొమ్మలాగా నేను ఇలా ఉండిపోయినానంటే ఏం అర్థం కాదు. నేను ఇలా ఇట్లా అదే మన హావభావాలు అనేది బయటకు వచ్చేస్తే ఆ ఇది అనేది వేరేగా ఉంటుంది కదా. ఎప్పుడూ కూడా చాలా మంది వీడియోలు మాట్లాడుతున్నారు, మీలో కూడా చాలా మంది నేను ఇప్పుడు చూస్తున్నాను, సైక్ సదాకునిసా గారు కూడా మాట్లాడుతున్నారు, కానీ హావభావాలు తెలియట్లేదు.
మీ హావభావాలు బయట అదర్ పర్సన్ తెలియాలి. ఇప్పుడు ఆ శారీ బాగుంది అనేది అవతల వాళ్ళకి తెలియాలి కదా. ఈ శారీ అండి, ఇది కలర్ బాగుంది అంటే నువ్వు అంటే సరిపోదు కదా. నువ్వు అది వేరు చేసి చూపించడమా, లేకుంటే దాని గురించి క్లియర్ గా నీ ఫేస్ లో కనిపించాలి. అప్పుడే కదా అది నిజంగా జెన్యున్ గా ఆ వీడియో అనేది అక్కడ నిలబెట్టి చూస్తారు. ఒక సెకండ్ ఆపి ఆగి ఏంటి ఈ శారీ గురించి కానీ ఈ వ్యక్తి ఎవరు అని అయినా ఒక సెకండ్ ఆగుతారు. ఏ హావభావాలు లేకుండా చూపిస్తే ఎవరు కూడా పర్చేస్ చేయరు మేడం. మనము మన హావభావాల్ని ఎక్స్ప్రెస్ చేయాలి, అదే మన ఐడెంటిటీ, అది మన హక్కు. ఏమంటారు దీని గురించి ఒకసారి చెప్పండి. storytelling ఫార్ములా అనేది మీ బిజినెస్ కి మీరు ఎలా యాడ్ చేసుకుంటారు? నా బిజినెస్ కి నేను ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ కోచ్ గా నేను స్ట్రాంగ్ గా కూర్చొని మాట్లాడతాను, నా హావభావాలు తెలియజేస్తాను అని చెప్తున్నాను. మీరు కూడా మీ బిజినెస్ కి కానీ మీ మీరు చేస్తున్న వృత్తికి మీరు ఏమి ఎక్స్ప్లెయిన్ చేస్తారు? రోజు వీడియో పెడుతున్నాము, రోజు మనం ఏదో ఒకటి చేస్తున్నాము, కానీ మనకు క్లయింట్స్ రాలేదు అంటే మన ఐడెంటిటీ మనం ఇచ్చుకోవడంలో ఎక్కడో లో అవుతున్నాము. మనం బిల్డ్ చేసుకోవాలి, స్ట్రాంగ్ గా కనిపించాలి అవతల వాళ్ళకి. అంటే మన ప్రోడక్ట్ కూడా ఎప్పుడు మనం స్ట్రాంగ్ గా కనిపిస్తాము అంటే మన దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ ఫస్ట్ వన్. మనకు స్కిల్స్ మన దగ్గర బాగా ఉన్నాయి అంటే ఆ స్కిల్ మనం ఉపయోగించి చెప్పగలుగుతాము అని కాన్ఫిడెన్స్ ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం మాట్లాడగలుగుతాం. అలాగే మన ప్రోడక్ట్ నాణ్యత, క్వాలిటీ, క్వాంటిటీ, కాస్ట్ ఇవన్నీ కూడా మనము ఇది చేయగలిగేటప్పుడు మనం ఎందుకు మాట్లాడకూడదు? మాట్లాడాలి. విజువల్ గా మీరు విజువల్ ఐడెంటిటీ అనేదే ఇంపార్టెంట్, ఇది గుర్తు పెట్టుకోండి. ఒక ఇమేజ్ లో నువ్వేదైనా మనం ఎగ్జాంపుల్ కు ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, ఇలా ఉంటే నేను ఎలా కనిపిస్తున్నాను? ఒక కోచ్, ఒక లేదు ఏదో ఒక ప్రొఫెషనల్ లో ఉందనుకుంటారు. అదే రేణుకా గారిని చూస్తే ఒక టైలర్ అనేసి వెంటనే గుర్తుపడతారు. అదే హేమావతి గారి హోమ్ కనిపిస్తుంది అంటే ఒక హోమ్ మేకర్ అనేసి అనుకుంటారు. అంటే వాళ్ళకి తెలియదు కదా మనం ఏ పొజిషన్ లో కనిపిస్తున్నామో అదే అనుకుంటారు. సొసైటీ అయినా మన పక్కన వ్యక్తులైనా కానీ మన ప్రొఫెషన్ అదే అనుకుంటారు. కాబట్టి మనం విజువల్ గా ఐడెంటిటీ అనేది మనం నిర్ణయించుకోవాలి. మన సెల్ఫ్ బ్రాండ్ మనమే క్రియేట్ చేసుకోవాలి. మనం అది చూస్తానే ఏం గుర్తు రావాలి అనేది మీరు విజువలైజేషన్ చేసుకొని మీరు చేస్తున్న వృత్తికి విజువల్ ఎఫెక్ట్స్ అనేది యాడ్ చేసి అప్లై చేసి దాన్ని మీరు డిజిటల్ మీడియాలో అప్లోడ్ చేయండి. ఓకేనా?